హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక కారు సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది మహీంద్రా మరాజో కారు ఫ్రెండ్స్. ఇది మహీంద్రా Marazzo 2021 model car ఇది. ఫ్రెండ్స్, మీ అందరికీ వచ్చిన రిక్వెస్ట్, మీ వెహికల్ని కూడా ఇలా వీడియో తీసి పెట్టాలంటే మీ వెహికల్ ఫొటోస్ కింద ఉన్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్లో సెండ్ చేయండి. మీ వెహికల్ మీద కూడా మనం ఒక వీడియో తీసి ఇలా చేస్తాం. దీనివల్ల ఎక్కువ మందికి రీచ్ అయ్యి తొందరగా సేల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది మీ వెహికల్. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు యూజ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఈ కారు విషయానికి వస్తే ఇది మహీంద్రా మరాజో 2021 మోడల్ కారు. ఇదైతే మొత్తం వైట్ కలరు, తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ అనమాట ఇది. ఓకేనా? ఇది ఇప్పటి వరకు ఇది తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది నాన్ యాక్సిడెంటల్ వెహికల్. దీనికి ఎటువంటి యాక్సిడెంట్స్ కాలేదు, అలాగే డెంట్స్ కూడా ఏం లేవు. మంచిగా ఉంది, నీట్గా ఉంది. ఎక్స్టీరియరు ఇంటీరియరు కూడా చాలా బాగుంది, బయట లోపల అంతా బాగుంది. ఇంకా పోతే ఇది డీజిల్ వెహికల్. ఓకేనా? ఇది డీజిల్ వెహికల్. మామూలుగా ఈ కార్ని అయితే ఎక్కువగా ట్యాక్సీ పర్పస్గా వాడుతుంటారు. ఓకేనా? ఇది కూడా ట్యాక్సీ వెహికలే అండి. అయితే ఇది తెలంగాణ రిజిస్ట్రేషన్ వైట్ ప్లేట్ ఉందన్నమాట. మీరు ఎక్కువగా ఇంకా ట్యాక్సీలు కూడా ఎక్కువ కట్టే ఛాన్స్ కట్టాల్సిన అవసరం లేదు. ఇది డీజిల్ వెహికల్, మాన్యువల్ ట్రాన్స్మిషన్. ఏ సీట్లు అంతా బాగున్నాయి. ఇంటీరియర్ చూడండి. ఇది మాన్యువల్ ట్రాన్స్మిషన్. దీని ఓనరు ఫస్ట్ ఓనరు. ఇప్పుడు మీరు ఒకవేళ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ నుంచి తీసుకుంటే మీరు సెకండ్ ఓనర్ అవుతారు. ఓకేనా? ఇది ఇప్పటి వరకు దాదాపుగా ఒక 60,000 కిలోమీటర్లు తిరిగింది ఈ కారు వచ్చేసరికి. ఇది 60,000 కిలోమీటర్లు ఉంది దీని రీడింగు. ఇది ఇప్పటి వరకు అన్ని కొత్త టైర్లు ఉన్నాయి. దీనికి కొత్త టైర్లు వేయించాలని ఓనర్ చెప్పాడు. ఓకేనా? ఇది ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది దీనికి. ఇది అయితే ఇది టాప్ ఎండ్ మోడల్ వెహికల్ అనమాట. ఇది సర్వీస్ హిస్టరీ కూడా ఉందంట, షోరూమ్ ట్రాక్ కూడా ఉందంట. ఎటువంటి యాక్సిడెంట్స్ కాలేదు. మొత్తం 4 టైర్లు బాగున్నాయి. కారు కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇంకా ఇది డీజిల్ వెహికల్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ చెప్పాను కదా. ఓకేనా? ఎక్స్టీరియర్ కూడా చూసుకుంటే చాలా నీట్గా ఉంది, క్లాసిక్గా ఉంది. సో దీన్ని తీసుకొని ఎవరైనా ట్యాక్సీ చేసుకొని బిజినెస్ చేసుకోవాలనుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే దాదాపు 10 మంది, ఎంతమంది మరి ఎయిట్ మెంబర్స్ పడతారు అనుకుంటే ఈ కార్లో. ఓకేనా? చూడండి, కార్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది, సూపర్ కార్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇటువంటి కార్లు మన ఛానల్లో రావాలి అంటే మీరు లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మనకైతే యూట్యూబ్ నుంచి ఏమీ అమౌంట్ రాదు కాబట్టి ఈ వీడియోస్ నుంచి, సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ మన ఛానల్ని ఇలానే కంటిన్యూ చేసి మన ఛానల్లో ఎటువంటి కార్ వీడియోస్ ఇంకా రావాలి అని అనుకుంటే మన ఛానల్కి మీరు మీకు తోచినంత డొనేట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియోస్ చేయడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. అలాగే మనకి ఏం రాదు దీని గురించి. ఓకేనా? మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇలాంటి కార్ వీడియోస్ చూడాలనుకున్న వాళ్ళు మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఓకేనా? మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి కార్ వీడియోస్ మళ్ళీ చేయడానికి, ఇంకా ఎక్కువ చేయడానికి నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. సో లేకపోతే ఇంకా నేను కూడా ఎక్కువ రోజులు చేయలేను ఈ వీడియోస్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ కార్ విషయానికైతే ఈ కార్ విషయం మళ్ళీ ఒకసారి చెప్తా. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మహీంద్రా మరాజో. ఇంతకీ మీ అందరికీ ప్రైస్ చెప్పలేదు కదా, సారీ క్షమించండి. దీని ప్రైస్ వచ్చేసి 12,80,000 చెప్తున్నారు ఓనరు. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ ఒకసారి చెప్తున్నా, 12,80,000 చెప్తున్నారు ఓనరు. కొంతమంది కామెంట్లో రేట్ ఎక్కువైంది, రేట్ ఎక్కువైంది అని అంటారు, ఇదేదో నా కార్ అన్నట్టు. సో అర్థమైందా? ఓనరు దాని రేట్ అట్లా చెప్తారు, మన చేతుల్లో ఏముంది? సో నచ్చితే తీసుకోవాలి, లేకపోతే లేదంతే. దీని రేట్ అయితే 12,80,000 చెప్తున్నారు. కొంచెం బార్గెనింగ్ ఉంది, ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గుతారు. ఓకేనా? 12,80,000 చెప్తున్నారు. ఇది మహీంద్రా Marazzo 2021 model car, diesel vehicle, manual transmission, 60,000 కిలోమీటర్లు తిరిగింది. Owner first owner, white colour, Telangana registration vehicle. ఓకేనా? 60,000 తిరిగింది, 12,80,000. దీని రేట్ వచ్చేసి ఓనర్ చెప్తున్నారు, ఇది ఓనర్ ప్రైస్ అన్నమాట. ఓకేనా? కావాలనుకుంటే తీసుకోవాలి, లేకపోతే లేదు. సో ఇది మన కార్ అయితే కాదు. సో ఓకేనా? నా కార్ అయితే నేను యూట్యూబే చేయను. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. ఇలాంటి మరిన్ని కార్ వీడియోస్ కోసం, మన ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you for watching. Bye friends.